Audio Jungle.
రోజుల్లో బ్యాంకులలో ఉండే మీ పాస్ పుస్తకాలు మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత మాధవన్నది. అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు ఆనాడు ప్రతి పేదవాడికి congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన చరిత్ర congress పార్టీది. కేసీఆర్ ఎన్నికలలో చెప్పిండు, డబ్బా ఇల్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ముద్దు అని. ఎవరికైనా వచ్చినాయా డబుల్ బెడ్రూమ్ ఇల్లు? కాబట్టి ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకోండి, మీకు ఎక్కడ జగ ఉంటే అక్కడ ఇల్లు కట్టుకోండి, 5 లక్షల రూపాయలు ఉచితంగా పేదవాళ్లకు ఇందిరమ్మ ఇళ్ళకిచ్చే బాధ్యత congress పార్టీ తీసుకుంటుంది. ఇదే కాకుండా గతంలో ఇందిరమ్మ ఇల్లు తీసుకున్న వాళ్ళకు కూడా ప్రతి వాళ్లకు 2 లక్షల రూపాయలు అదనంగా ఇందిరమ్మ ఇళ్ళకిచ్చే బాధ్యత congress పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇక్కడ మా అమ్మలక్కలు అందరూ డ్వాక్రా సంఘాలలో సభ్యులు ఉన్నారా తల్లి? ఇక్కడ చేతులు ఎత్తండి. అన్ని చేతులు వేసిన డ్వాక్రా సంఘంలో మిమ్మల్ని అందరినీ దివాలా తీపించండి కేసీఆర్. గతంలో నగ్గది మీ చేతుల, కొత్త నోటు మీ చేతులు ఆడేది. కేసీఆర్ వచ్చినాక చెల్లని నోటు లాగా అయిపోయింది డ్వాక్రా సంఘాలు. రద్దు చేసిన 1000 నోటు లాగా అయిపోయింది డ్వాక్రా సంఘాల సంగతి. కాబట్టి ఇవాళ డ్వాక్రా సంఘాలకు 1,00,000 రూపాయలు ఉచితంగా ఇవ్వడమే కాకుండా 10 లక్షల రూపాయల రివాల్వింగ్ ఫండ్ ఇచ్చి ఆడబిడ్డలందరినీ లక్షాధికారులను చేసే బాధ్యత ఇవాళ congress పార్టీ తీసుకుంటుంది. అదే విధంగా ముసలమ్మకు ముసలాయనకు గతంలో congress పార్టీ పింఛన్లు ఇచ్చేది. ఇవాళ కేసీఆర్ వచ్చినాక ముసలమ్మకి ఇస్తే ముసలాయనకు లేదు, ముసలాయనకి ఇస్తే ముసలమ్మకు లేదు. ఉన్న దరిద్రమంతా మన ముసలాళ్ళ మీదనే చూపిస్తున్నాడు. కాబట్టి ఇవాళ ముసలమ్మకు ముసలాయనకి ఇద్దరికి 1000 రూపాయలు కాదు, 2,000 రూపాయలు, 4,000 రూపాయలు పింఛన్ ఇచ్చే బాధ్యత congress పార్టీ తీసుకుంటుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకేమో 55, 58 ఏళ్ళంట పింఛను, మన పేదోళ్ళకేమో 65 ఏళ్ళంట. అందుకే ఆలోచన చేసినాం, సర్కారీ నౌకరుదారుకు ఎట్లయితే 58 ఏళ్ల పింఛను వస్తుందో అదే విధంగా పేదోళ్ళకు కూడా 58 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి 2,000, 4,000 రూపాయలు పింఛను ఇచ్చే బాధ్యత congress పార్టీ తీసుకుంటుంది. అదే కాకుండా మా పేద ఆడబిడ్డలు తమ పిల్లలకు సన్న బియ్యం అన్నం పెట్టాలంటే ఇవాళ చాలా కష్టాలు ఎదుర్కొంటారు. సంపాదన అంతా సన్న బియ్యానికే పోతున్నాయి. కాబట్టి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి 6-6 కిలోల చొప్పున కుటుంబంలో 5 మంది ఉంటే 30 కిలోల సన్న బియ్యం ఉచితంగా సన్న బియ్యం పేదలకు ఇచ్చే బాధ్యత congress పార్టీ. ఇదే కాకుండా మా అమ్మలక్కలు అందరూ ఉన్నారు. చిన్నప్పుడు మా అమ్మ కూడా ఇంట్లో వంట కట్టెల పొయ్యి మీద చేసేది. కట్టెల పొయ్యి మీద కట్టెలు పచ్చి ఉంటే ఊది ఊది పొగకు కళ్ళు మండిపోయి ఊపిరితిత్తులకు పొగ పోయి చచ్చిపోయే కాలం వచ్చింది. కాబట్టి మా ఆడబిడ్డలందరికీ కట్టెల పొయ్యి మీద వండే కర్మ ఇక ఉండదు. congress పార్టీ అధికారంలోకి రాగానే 6 సిలిండర్లు సంవత్సరానికి, 6 సిలిండర్లు సంవత్సరానికి మా ఆడబిడ్డలకు ఉచితంగా ఇవ్వడానికి ఇవాళ congress పార్టీ నిర్ణయం తీసుకున్నది. 2 గంటలలో వండాల్సిన వంట అరగంటలో వండి పిల్లలను బడికి పంపించి మంచిగా కుర్చీలో కాలు మీద కాలు వేసుకొని ఈటీవీలో మా టీవీలో వచ్చే సీరియల్స్ అన్ని మా అక్కలు మా అక్కలు చూడొచ్చు. మీ సమయం అంతా స్వేచ్ఛగా మీరు వాడుకోవచ్చు. అదే విధంగా ఇక్కడ యువకులు ఉన్నారు, మా యువమిత్రులు అక్కడ కూడా ఉన్నారు, ఆ వెనక ఉన్నారు, ఇగో ఈ పక్కన కూడా ఉన్నారు. మా యువమిత్రులు అందరూ నా నౌకరు కోసం పాపం కొట్లాడుతున్నారు. మా సార్కు నౌకరు ఇప్పించాలంటారు ఈ పక్క నుంచి ఆ పక్క నుంచి. నా నౌకరికి నాకు వయసు ఉంది, ఓపిక ఉంది, నా నౌకరికి ఏం తొందర లేదు. నౌకరు ఎంత ముందు వచ్చినా నాకేం కాదు, మంచిగానే ఉన్నా. కానీ మీకు నౌకరు ఆలస్యమైందనుకో మీ పెళ్లిళ్ళు అయ్యేది కష్టం ఉన్నది. ఇవాళ యువకులకు తెలంగాణ వస్తే కేసీఆర్ ఇంటికో నౌకరు ఇస్తా అన్నాడు. ఇళ్ళ అమ్మలు అమ్మమ్మలు అందరూ మా పిల్లగానికి నౌకరు వస్తుందని అమ్మలు, మా మన్మనికి మనవరాలకు నౌకరు వస్తుందని, ఆడబిడ్డకు నౌకరు వస్తే కట్నం లేకుండా పెళ్లి చేయొచ్చు అనుకున్నారు. మగ పిల్లగానికి నౌకరు వస్తే మంచిగా కట్నం వస్తుంది, మంచి ఇల్లు కట్టుకోవచ్చు అనుకున్నారు. కానీ 5 ఏళ్ళల్లా ఒక్కరు కూడా నౌకరు ఇయ్యలే. కాబట్టి ఇవాళ బెండకాయ ముదిరినా కూరగాయలు ముదిరినా దేని కాకుండా పోతారు. మరి మీకు నౌకరు రావాలంటే మీరు ఒక్క పని చెయ్యాలి. ఏందా పని? ఒక్క నౌకరు ఊడగొట్టాలి. ఎవరో ఒక్కరు, ఎవరో ఒక్కరు, ఎవరో ఒక్కరు, ఎవరో ఒక్కరు, గట్టిగా చెప్పాలి, ఎవరో ఒక్కరు. కేసీఆర్ నౌకరు ఒక్క నౌకరు మీరు ఊడగొట్టుంది. 100 రోజుల్లో 1,00,000 నౌకర్లు ఇచ్చే బాధ్యత నాది. ఒక్క నౌకరు మీరు ఊడగొడితే 100 రోజుల్లో 1,00,000 నౌకర్లకు నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత నాది. కాబట్టి సోదరులారా, రైతులకు రుణమాఫీ జరగాలన్నా, ఇందిరమ్మ ఇళ్ళకు 5 లక్షలు రావాలన్నా, ముసలమ్మకు ముసలాయనకు పింఛను ఇవ్వాలన్నా, డ్వాక్రా సంఘాలకు 1,00,000 రూపాయలు ఉచితం, 10 లక్షల రూపాయల రివాల్వింగ్ ఫండ్ ఇవ్వాలన్నా, 6 కిలోల బియ్యం ప్రతి మనిషికి, 6 సిలిండర్లు కుటుంబానికి ఉచితంగా ఇవ్వాలన్నా, 1,00,000 ఉద్యోగాలు ఇవ్వాలన్నా, నేను మిమ్మల్ని లంచం అడుగుతలేను, కేసీఆర్ లాగా కమిషన్ అడుగుతలేను, పెద్ది సుదర్శన్ రెడ్డి లాగా వాటాలు అడుగుతలేను. మిమ్మల్ని ఒక్కటే ఒక్కటి అడుగుతున్నా. కేసీఆర్ మొన్న వరంగల్ వచ్చినప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తే కోడి కూర కావాలి, కళ్ళు సీస కావాలి అన్నాడు. నేను మిమ్మల్ని కోడి కూర కళ్ళు సీస కూడా అడుగుతలేనా? మా పెద్దమ్మని కోడి కూర అడుగుతలేను, మా దోస్తులను కళ్ళు సీస అడుగుతలేను. ఏమడుగుతున్నా నేను మిమ్మల్ని? ఏమడుగుతున్నా? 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 చేతి గుర్తుకు ఒక్క ఓటు వేయండి అని అడుగుతున్నా. పోలింగ్ బూతులకు ఓన్లే గుండెల నిండా ఊపిరి పీల్చుకోండి, కళ్ళు మూసుకొని సమ్మక్కను సారమ్మను తలుచుకోండి, ఆ తర్వాత సోనియమ్మను తలుచుకోండి. ఈవీఎంల హస్తం గుర్తు కనిపించిన కాడ ఒక్క ఏలు పెట్టి గట్టి కొట్టుంది. ఆ ఒత్తుడు ఒత్తుడు ఇందిరమ్మ రాజ్యానికి తలుపులు తెరుచుకోవాలి. ఇందిరమ్మ రాజ్యం రావాలంటే హస్తం గుర్తు మీద ఏలు పెట్టి ఒత్తాలి. ఒత్తుతారా? హస్తం గుర్తు మీద ఏలు పెట్టి గట్టిగా ఒత్తుతారా? అందరు చేతులెత్తి చెప్పాలి. హస్తం గుర్తు మీద గట్టిగా ఏలు పెట్టి ఒత్తుతారా? ఇక నాకు నమ్మకం వచ్చింది, మా మాధవన్న 50,000 ఓట్లతో గెలుస్తాడని. మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి మద్దతు, మీ మనసు నిండా ఆశీస్సులు మా మాధవన్నకు ఉండాలి. ఇందిరమ్మ రాజ్యం రావాలి. హస్తం గుర్తుకే.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.